డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్తపేట బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక ఎన్టీఆర్ అని, ఆయన ఆశయ సాధనలో ప్రతి కార్యకర్త నడవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. వర్ధంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే స్వయంగా ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులకు పండ్లు పంపిణీ చేయడంతో పాటు పేదలకు వస్త్రదానం, అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. ఈ సేవా కార్యక్రమాల్లో కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ chandrababu నాయకత్వం, chandrababu నాయకత్వం, chandrababu నాయకత్వం, బండారు సత్యానందరావు గారి నాయకత్వం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమగా సినీ రంగంలో ఎనలేని మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి స్వర్గీయ కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మహానుభావులు కొందరే ఉంటారు, చరిత్ర సృష్టించడం కోసమే పడతారు, ప్రజల కోసమే తమ జీవితాన్ని అంకితం చేస్తూ ఈ సమాజ ఉద్ధరణ కోసం ప్రజలు అందరూ బాగుండాలని మరి యొక్క సమాజ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మహానుభావుల్లో చిరస్మరణీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీని స్థాపించడం, తొమ్మిది నెలల కాలంలోనే చరిత్ర సృష్టించి అధికారంలోకి రావడం, ఆనాడున్నటువంటి తెలుగువారి ఆత్మ గౌరవ నినాదంతో ఎటువంటి కృషి చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదం. ఈ సమాజాన్ని ఒక దేవాలయంగా భావించారు. కనీస అవసరాలు, కనీస సౌకర్యాలు పేద ప్రజలకు అందాలి. పేద ప్రజలు ఆనాడు పెత్తందారుల పాలనలో, భూస్వాముల పాలనలో, జమీందారుల పాలనలో సామాన్యులకు అందరి ద్రాక్షగా రాజకీయాలు. ప్రజాప్రతినిధులు అంటే హైదరాబాద్లోనే ఉంటారు, ప్రజలకు కనపడరు, ఎన్నికల సమయంలోనే ముఖం చూపిస్తారు అనే నానుడి.